ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే శిష్యుని కనీసం ఒక సంవత్సరమైనా సరే మరి వేచి ఉండేటట్లు చూసి పరీక్షించిన తర్వాత వీనికి అర్హత ఉన్నదా లేదా అని తెలుసుకొని మాత్రమే గురు మంత్రోపదేశం అనేటువంటిది చేయాలి. అలా కాదు అనుకుంటే కానీ ఇంకా తక్కువ ఆ సంవత్సరంలో సగభాగమైనటువంటి ఆరు మాసాలైనా సరే కూడా మరి పరీక్షించి ఈ మంత్రోపదేశం చేయాలి. లేదు చిట్ట చివరకు అంటే ఒక్క నెల అయినా సరే వాని యొక్క నిజతత్వాన్ని పరిశోధించాలి. ఏ విధంగా అంటే వాడు సరి అయినటువంటి విషయం కోసమే, సత్య విషయం కోసమే పాటుపడుతూ ఉన్నాడా, లేకపోతే ఈ దృశ్యమాన సంబంధమైన దేహ సంబంధమైన విషయాలకు ఒకంత క్లేశపడి వచ్చాడా, తొందరపడి మరి తాత్కాలికమైనటువంటి విరక్తి కలిగి వచ్చాడా, లేకపోతే శాశ్వతమైన పరమాత్మ తత్వాన్ని పొంది ముక్తి తత్వాన్ని అందుకోవాలి అనే వచ్చాడా అనే భావాన్ని పరిశోధించిన తర్వాతే ఈ మంత్రోపదేశం చేయాలి అని శాస్త్రం నిర్ణయిస్తుంది. కాబట్టి శిష్యుడు ముందుగానే ఎలా ఉండాలి అంటే సం సకల సంకల్పాలను కూడా నశింపజేసుకోవాలి. ఈ దృశ్యమాన దేహద జగత్ సంబంధమైనటువంటి విషయాలను మొత్తం కూడా నశింపజేసుకుని అప్పుడు శ్రీ గురుదేవుని శరణ పొందినటువంటి వానికిమే వానికి మాత్రమే ఈ యొక్క గురూపదేశం అనేటువంటిది, గురుగీతా శాస్త్రం అనేటువంటిది తెలియజేయాలి అని చెబుతూ, అయితే శ్రీ మరి గురువులకు కూడా ఏమని చెప్తూ ఉన్నారు అంటే, ఎవరైతే నాస్తికులు ఉంటారో, ఏది ఒక స్త్రీ పురుష సంబంధము తప్ప దాని ద్వారా కూడా ఈ జగత్ సృష్టి అనేటువంటి ఆడ మగ తేడాతో తప్ప జగత్ సృష్టి అనేటువంటిది అలా కొనసాగుతుంది. దానికి మళ్ళీ మూలకారకులు ఉత్పన్నం చేసేవాళ్ళు, పోషించేవాళ్ళు, మరి లీనం చేసేటువంటి వారు ఎవ్వరూ లేరు. ఇదంతా కూడా అబద్ధమే. స్త్రీ పురుషులే దీనికి, మానవులే దీనికి ముఖ్యము. మానవులు కాదు, ఏ శరీరం వస్తే దానికదే ముఖ్యం. మళ్ళీ కూడా చేసినటువంటి కర్మ ఫలిత ప్రకారం కూడా శరీరాలు ధరించరు అని చెబుతూ, ఇంకా మళ్ళీ నె మరి నెక్స్ట్ శరీరాలు రావు అని చెబుతూ, ఈ విధంగా అంటే ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా పరమాత్మ తత్వాన్ని గురించి ఏమాత్రము కూడా భావన కూడా చేయకుండా చేసేటువంటి వారిని కూడా ఖండిస్తూ వాదించేటువంటి నాస్తికులకి ఆస్తిత్వానికి అంటే ఏ దైవీతత్వం అయితే ఉన్నదో దానికి విరుద్ధమైన వాదోపవాదాలు చేసేటువంటి నాస్తికులకు ఏమాత్రము కూడా ఇది ఇవ్వకూడదు అని చెబుతూ, అంతేకాదు కృతజ్ఞులకు అంటే చేసినటువంటి మేలు మరిచినటువంటి వారికి కూడా ఇవ్వకూడదు. ఇంకా దంబాచారాల చేత అహంకృతులైనటువంటి వారికి కూడా ఈ యొక్క గురుగీతా శాస్త్రాన్ని గురించి తెలియజేయరాదు. మరి ఇంకా కూడా పరహింసాధురీనులు అంటే ఇతరులను మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టి వారి యొక్క వస్తువులను లాక్కొని వాళ్ళని వేధించి ఆనందించేటువంటి పైశాచికమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళను వాళ్లకు కూడా ఈ గురుగీతా శాస్త్రాన్ని గురించి వచించకూడదు. ఇంకా కూడా భక్తి లేనటువంటి వారికి కూడా ఈ శాస్త్రాన్ని గురించి తెలియజేయరాదు. మరి ఇంకా కొంతమంది ఉన్నారు, మా జాతి గొప్పది, మా మతం గొప్పది, ఈ కులంలో పుట్టినటువంటి వారు నీచులు అని జాతి మత భేదాల చేత ఈ శారీరకమైనటువంటి ఉపాధులనే గొప్పగా తలంచుతారు. తలంచి సంకుచితమైనటువంటి భావల భావాలతోటి కనబడుతూ ఈ యొక్క జీవ పరమాత్మలకు కూడా నానా రకాలైనటువంటి భిన్నత్వాన్ని గురించి వాదిస్తూ దాని గురించే చెబుతూ ఉన్నటువంటి ఒక దృఢపడినటువంటి అజ్ఞానులు అంటే వాళ్ళకి ప్రబలమైనటువంటి దృఢపడినటువంటి అజ్ఞానము ఊనుకుపోతుంది. అటువంటి వానికి కేవలము శ్రీ గురు పరబ్రహ్మాన్ని గురించి అంటే అసలు పరతత్వము అంటే ఏ విధంగా ఉంటుంది, పరమార్థతత్వము ఏ విధంగా ఉంటుంది, ముక్తితత్వము ఏ విధంగా ఉంటుంది, శ్రీ గురు పరబ్రహ్మము అనేటువంటి దానిని ఈ యొక్క ఆ పరమాత్మ స్వరూపుడే శ్రీ గురు పరబ్రహ్మము. ఆ గురు పరబ్రహ్మాన్ని ప్రతిపాదించేటువంటి ఈ యొక్క సకల వేదాంతార్థసారాలను కూడా, అంటే వేదాంతం యొక్క అర్ధసారాలు ఏమిటి అంటే శ్రీ గురు పరబ్రహ్మాన్ని గురించి ప్రతిపాదించేవే. కాబట్టి అటువంటి వారికి ఈ శ్రీ గురు పరబ్రహ్మాన్ని ప్రతిపాదించేటువంటి వేదాంతార్థసారమే అయినటువంటి ఈ గురి గీతను ఎప్పటికీ ఎంత అవసరపడినప్పటికీ కూడా ప్రమాదవశాత్తు కూడా ఎప్పుడూ కూడా ఇటువంటి నీచాత్ములకు చెప్పనేకూడదు. అలా గనక చెప్పినట్లయితే ఈ శాస్త్రానికి ఉన్నటువంటి మహిమ ప్రభావము అనేటువంటిదే లేకుండా పోతుంది కదా. దీనికి ప్రమాణం ఏంటి అంటే శాంకరీయం మహాశాస్త్రం నదేయం యస్య కస్యచిత్ నాస్తికాయ కృతజ్ఞాయ దుర్వృత్తాయ దురాత్మనే.
అంటే ఇటువంటి శాస్త్రం అంతా కూడా నాస్తికులకి, కృతజ్ఞులకి, దుష్టమైనటువంటి వృత్తులతో ఉన్నటువంటి వారికి, దుష్టమైన ఆత్మతత్వముతో వచ్చిపోయే స్థితి కలిగిన వాటిని సత్యమని భావించేటువంటి వారికి ఏమాత్రమూ కూడా చెప్పకూడదు అని చెబుతూ, అంతేకాదు ఇచ్చే ముందు ఈ మంత్రాలను ఎవరైతే అనుగ్రహిస్తారో శ్రీ గురు పరబ్రహ్మస్వరూపులైన ఆ పరమాత్మ తత్వముతో ఉన్నటువంటి వారు వారు ఈ మంత్రోపదేశం చేయించుకునేటువంటి వారిని పరీక్షించి వారికి ఏమాత్రం యోగ్యత పాత్రత ఉన్నది అని తెలుసుకొని యోగ్యుడైనటువంటి వానికి మాత్రమే ఈ శాశ్వతమైన నిత్యమైన సత్యమైన తత్వోపదేశాన్ని గురించి గురువరుడు అటువంటి వానికి ఆదేశాన్ని చేయాలి అని చెబుతూ, అంటే గురుబోధ అనేటువంటిది అనర్హులు, గురుబోధకు అనర్హులు ఎవరు అనేటువంటి వారిని గురించి నిరూపించి తెలియజేసి ఇంకా కూడా ఏమని చెప్తూ ఉన్నారు అంటే, స్త్రీలోలుపాయ మూర్ఖాయ కామోప కామోపహత చేతసే నిందకాయ నవక్తవ్య గురుగీత స్వభావతః. అంటే స్త్రీ లంపటులైనటువంటి వారికి, అంటే వారు బోధించేటువంటి విషయం మామూలుగా ఉన్నప్పటికీ కూడా వారు స్త్రీల పట్ల మక్కువ కలిగి ఉంటారు, స్త్రీల పట్ల దొంగ చూపులు చూస్తూనే ఉంటారు. అటువంటి ఉన్నటువంటి వారికి వారు చేసేటువంటిది వినమ్రతతో కూడినటువంటి ఈ యొక్క విజ్ఞాన సంబంధమైన విద్యా విషయాలను గురించే మాట్లాడుతున్నట్లుగా మాట్లాడుతూ వారు ఎల్లప్పుడూ కూడా అంతర్గతంగా వాళ్ళు స్త్రీలను గురించి, వారి యొక్క అవయవ సౌందర్యాన్ని గురించి రకరకాలుగా వర్ణించుకుని చేస్తూ ఉంటారు. లోపల ఉన్నటువంటి శుద్ధ చైతన్యతత్వం ఏదైతే ఉన్నదో దానికి తెలియదా? ఎవరైతే బాహ్యంగా కపటమైనటువంటి దురాచారం కలిగి బాహ్యంగా గొప్పగా మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా లోపల ఉన్నటువంటి దేని ద్వారా ఈ యొక్క జడమైనటువంటి శరీరం కదులుతుంది అంటే ఆ శుద్ధ చైతన్యం యొక్క మరి ఆ యొక్క చైతన్యం యొక్క సామీప్యం ద్వారానే కదా ఈ జడంతో ఉన్నటువంటి శరీరం కూడా చేతనవంతమవుతుంది. దానికి తెలియదా? తెలుసు కదా. అయితే పరమ మూఢమతి కలిగిన వారికి కూడా అంటే ఎంత మూఢత్వము చేదస్తము అంటే ఎన్ని రకాలుగా ఉద్బోధన చేసినప్పటికీ కూడా వారి యొక్క ప్రవర్తన మారనటువంటి వారికి కూడా ఈ విషయాన్ని బోధించకూడదు. స్త్రీలతో అంటే తన సొంత స్త్రీ కాకుండా ఇతరులతో, ఇతరుల యొక్క వాంఛ పెట్టుకున్నటువంటి వానికి కూడా ఈ విషయాన్ని బోధించకూడదు. ఇంకా కూడా విషయాభిలాష చేత ఆక్రమింపబడినటువంటి మనస్సు గల వారికి, విషయాల చేత ఈ వస్తువైతే బాగుంటుంది, ఇదైతే సౌకర్యంగా ఉంటుంది, ఇదైతే సౌకర్యంగా ఉండదు, వీళ్ళ ద్వారా అయితే నా పేరు ప్రతిష్టలు బయటకు వస్తాయి, వీళ్ళ ద్వారా నాకు కొంత డబ్బు సంక్రమిస్తుంది, ఈ విధంగా అయితే నా పని జరుపబడుతుంది, ఈ విధంగా విషయాల మీద ఉన్నటువంటి కోరికల చేత ఎవడైతే ఆ కోరికలకు లోబడి ఉన్నటువంటి మనసు గలగిన వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ యొక్క గురుగీత శాస్త్రానికి సంబంధించినటువంటి జ్ఞానోపదేశం అనేది చేయకూడదు. ఇంకా కూడా వేదాలను దూషిస్తారు కొంతమంది, మరి కొంతమంది అయితే సాధువులను దూషిస్తారు. అంటే వేదములు అంటే జీవి ఏ విధంగా ఏ విషయాన్ని తెలుసుకొని ఏ విధంగా నడవాలి, ఎటువంటి చతుర్విధమైనటువంటి పురుషార్థాలను కూడా సాధించుకోవాలి, మనిషి మనీషిగా మెలగాలి, మనిషి మహనీయుడు కావాలి, మానవుడు మాధవుడుగా మారాలి అంటే వేదాలను అనుసరిస్తేనే మారతాము అనేటువంటి విషయాలను తెలియక వేద ధర్మాలను మరి విస్మరించి వేదాలను నిందిస్తారు. అంతేకాదు వేదాలను అనుసరించి దానిని ఆశ్రయించినటువంటి సాధువులు, మహనీయులు, పవిత్రీకరించబడినటువంటి జీవితాశయాలు కలిగిన వారు, జీవన విధానం కలిగినటువంటి సాధువులను కూడా దూషిస్తారు. అలా దూషించే వారికి కూడా అంటే సహజంగానే స్వాభావికంగానే ఈ గురుగీతా శాస్త్రం అనేటువంటిది వారికి చెప్పనే కూడదు. ఎందుకు అంటే వారికి చెప్పినా అది ఎక్కదు. అది చెప్పి అనవసరమైనటువంటి సమయం వృధా. అంతేకాదు వాళ్ళకు రెండు విషయాలు మూడు విషయాలు జ్ఞానం గురించి తెలుసుకుంటే అది వారి యొక్క చెడు తలంపుకి చెడు క్రియలకు ఉపయోగించుకునేటువంటి సాధనంగా మార్చుకుంటారే కానీ జ్ఞానాన్ని సముపార్జించుకోవడానికి వారిలో ఆ విధంగా అంటగట్టుకుపోయినటువంటి అజ్ఞానాన్ని పారద్రోలడానికి అయితే దానిని ఉపయోగించరు. అందుకు కాబట్టి ఈ గురుగీతా శాస్త్రం అనేటువంటిది వారికి ఎప్పటికీ కూడా చెప్పదగదు. అంటే వారికి బోధించాలి అనేటువంటి స్వభావం కూడా బోధించేటువంటి మహనీయులకు ఉండకూడదు అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ అగ్నస్యాచార్ధబద్ధస్య సర్వం బ్రహ్మేతి యో వదేత్ మహానరక జాలేషు సతేనా వినియోజితః. ఎలాగంటే అగ్నుడై ఏ విధంగా అజ్ఞానముతో నిండిపోయి మరి ఇంద్రియాదులు ఎందే తగులుకొని అజ్ఞానముతో నిండిపోయినప్పుడేంటి అంటే వాని యొక్క శారీరక ఇంద్రియాలు అంతఃకరణాలు అని, మరి పంచ ప్రాణాలు అని, మరి పంచేంద్రియాలు అని, పంచ తన్మాత్రలని, కర్మేంద్రియాలు అని, ఈ ఇంద్రియాల సంఘాతమైనటువంటి దేహమే సత్యమని భావించేటువంటి భావన కలిగినటువంటి వానికి వాడికి ఎప్పటికీ విరక్తి అనేటువంటిది పుట్టదు. అలా విరక్తి లేనటువంటి వానికి నీవే బ్రహ్మము అని ఎవరైనా సరే తత్వోపదేశము చేసినట్లయితే అటువంటి గురువుని గురువు శిష్యుణ్ణి మహాపాతకంలో పడద్రోసిన వాడే అవుతాడు కదా. ఎందుకు అంటే నీవే బ్రహ్మవు అంటే వాడు నమ్ముతాడా? లేదు, నేను శరీరాన్ని, నేను పలానా ఎల్లయ్యని, నేను పలానా పుల్లమ్మ పుల్లయ్య కొడుకుని అనని చెప్పుకుంటాడే కానీ నేను బ్రహ్మ పదార్థం ఎట్లా అవుతాను? నాకు ఈ విధంగా ఇంద్రియాలు ఉన్నాయి, ఈ ఇంద్రియాలతోటి ఆలోచన శక్తి ఉన్నది, దాని ద్వారా నేను క్రియలు చేస్తూ ఉన్నాను, క్రియల ద్వారా సంపాదించుకున్న ధనంతోటి శరీరం పోషించుకుంటున్నాను, నా ఆలు బిడ్డల్ని సంరక్షించుకుంటున్నాను అని శారీరకమైనటువంటి విషయానికి పరిధి గీసుకుని ఉన్నటువంటి వానికి, అంత అజ్ఞానంతో నిండిపోయినటువంటి వానికి మరి సద్గురుమూర్తి రావయ్యా, నేను నీకు జ్ఞానోపబో జ్ఞానోపదేశం చేస్తాను నాయన, నువ్వు ఈ విధంగా కేవలం పరబ్రహ్మ స్వరూపానివే కానీ ఈ శరీరానివి నీవు కావు, ఈ శరీరము సత్యము కాదు, నీ ఆలు బిడ్డలు నిత్యము కారు అని చెప్పినప్పుడు వానికి భలే కోపం వస్తుంది. ఎందుకు? వానికి ఎప్పటికీ కూడా విచారించవలసినటువంటి అవసరం ఏర్పడలా. ఎందుకు? వానికి అటువంటి వాసన లేదు కాబట్టి. అప్పుడు ఆ అవసరం ఏర్పడలేదు అంటే వాడు ఈ దృశ్యంలో ఎంత పాతుకుపోయి ఉన్నాడు అంటే, ఈ లోకమునందు వాడు ఏ విధంగా అంటే తన ఆలుబిడ్డలు, తన తల్లిదండ్రులు, తన తాత ముత్తాతలు, తన చుట్టూ పరిసరాలు, తను సంపాదించుకున్న పశువులు, ఇళ్ళు, గృహాలు, ఆరామాలు, పొలాలు, క్షేత్రాలు, ఇటువంటివి అన్నీ కూడా సత్యమని నిత్యమని ఉన్నప్పుడు అటువంటి వానికి ఒరే నాయనా ఇవన్నీ అబద్ధంరా, నీవు బ్రహ్మస్వరూపానివి అని చెప్తే వానికి మిగులా కోపం వస్తుంది. కానీ నిజమే, నేను బ్రహ్మతత్వాన్ని, ఈ శరీరం అస్థిరం, ఈ ఆస్తులు ఉపాస్తులు ఇవన్నీ కూడా సంపాదించేవన్నీ శరీరం పోయిన తర్వాత ఉంటాయో ఊడతాయో తెలీదు అనేటువంటి జ్ఞాన సంకల్పం అనేటువంటిది ఒకంతైనా చేయగలుగుతాడా? లేదు కదా. అటువంటి అందుకని అజ్ఞానముతో నిండిపోయి ఇంద్రియాలలో తగులుకొని విరక్తి లేకుండా ఉన్నటువంటి వానికి నీవే బ్రహ్మమురా అనే సత్య విషయాన్ని గురించి బోధ చేసినటువంటి గురువు ఆ శిష్యుణ్ణైతే మహాపాతకంలో పడదోసిన వాడే అవుతాడు. వాడికి ఎప్పటికీ కూడా ఈ విషయం గురించి తెలియనే తెలియదు. అంతేకాదు, అదౌ సమద అదౌ శమ దమప్రాయర్గుణశిష్యం విశోధయే పశ్చాత్ సర్వగతం బ్రహ్మ శుద్ధస్త్వమితి బోధయేత్. మనకి ఇంకా కూడా ఏ విధంగా చెప్తూ ఉన్నాయి అంటే ఉపనిషత్ సత్యాలు ఏ విధంగా ఉన్నాయంటే, మొట్టమొదట ముముక్షు అయినటువంటి వాడు అంటే నేను ముక్తితత్వాన్ని చెందాలి, ఈ అస్థిరమైనటువంటి దేహమునందు ఇన్నాళ్ళు ఉండి కూడా ఎన్నో జన్మల నుండి ప్రాకులాడుతూ ఇప్పుడు జ్ఞానవంతమైనటువంటి దేహాన్ని ధరించినా కూడా మళ్ళీ జ్ఞానాన్ని సముపార్జించుకోకుండా నేను మళ్ళీ కూడా దేహ సంబంధమైన సౌకర్యాల కోసము ఈ యొక్క విషయాల కోసమే నేను వెంపర్లాడుతున్నాను అనేటువంటి భావన కలిగినటువంటి వాడు మాత్రమే సత్యాన్ని గ్రహించడానికి ఒకంత ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నం చేసినటువంటి వాడు, సత్యం గురించి తెలిసినటువంటి వాడు సత్యమునందే సంలీనం అవ్వాలి అనుకుంటాడు. అటువంటి వాడే కదా ముముక్షువు అయినటువంటి వాడు. అంటే కోరికలను నశింపజేసుకోవాలని ప్రయత్నించేటువంటి వాడు, కోరికలు నశిస్తే ముక్తితత్వాన్నే పొందేటువంటి పొందాలి అనుకునేటువంటి వాడు, వాడు గురువు వద్దకు వచ్చేటప్పుడు ఏ విధంగా వస్తాడు అంటే ముక్తి చెందాలి అని తీవ్రతరమైనటువంటి పరిపక్వత పరిపక్వత కలిగిన కోరిక కలిగినప్పుడు వానికి శమదమాదులు అనేవి ముందరగానే వచ్చేస్తాయి. శమము అంటే అంతరేంద్రియ నిగ్రహము. ఏది? జ్ఞాత, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము. ఈ జ్ఞాత ఆ జీవుడు ఏం చేస్తాడు? మనసులో శుద్ధ సంకల్పాన్నే చేస్తాడు. చేసి సర్వేక సమస్తము కూడా రెండవ వస్తువు లేనటువంటి పరబ్రహ్మ స్వరూపము తప్ప మరొకటి లేదు అని అనుకుంటాడు. అనుకున్నప్పుడు ఇక బుద్ధి ద్వారా కూడా అదే నిశ్చయం చేస్తాడు. ఏదైతే మానసికమైనటువంటి శుద్ధ చైతన్యాన్ని గురించి అక్కడ అంటి ఉంటుందో అదే సత్యము అని బుద్ధి ద్వారా నిశ్చయించేస్తాడు. ఎప్పుడైతే బుద్ధి ద్వారా నిశ్చయించాడో మనసు శుద్ధ సంకల్పముతో కూడుకొని ఇక చిత్తము దగ్గరకు వచ్చేటప్పటికి ఈ చిత్తము ఆ యొక్క పరబ్రహ్మ స్వరూపమే చింతనాకారంగా మార్చుకొని ఆ విధంగా పరబ్రహ్మతత్వాన్నే చింతన చేస్తూ ఉంటుంది. అప్పటిదాకా ఈ లోకంలో ఈ దేహము నేను పలానా ఎంకయ్య పుల్లయ్య అనుకునేటువంటి అహంకారం ఏం చేస్తుంది? ఇది అస్థిరమైనది, ఏ పరబ్రహ్మ స్వరూపమైతే ఉన్నదో అది నేను అని అహంకారం కూడా శుద్ధ చైతన్యం వైపునే అది ఆ వైపునే పరి మరి సమీపిస్తుంది, ఆ వైపుకే దరి చేరుతుంది. ఈ విధంగా అంతఃకరణాలు ఎప్పుడైతే శుద్ధమవుతాయో అదే శమము. ఇక దమము అంటే బాహ్యేంద్రియాలు, మరి ఈ పది కూడా పది దశేంద్రియాలను నిగ్రహించడం అంటే జ్ఞానేంద్రియాలను ఏ విధంగా అంటే శ్రోత్రము అంటే చెవి, త్వక్కు అంటే చర్మము, చక్షువు అంటే కన్ను, మరి జిహ్వ అంటే నాలుక, ఘ్రాణము అంటే ముక్కు. ఈ జ్ఞానేంద్రియాల ద్వారా ఈ శబ్దం బాగున్నదనో, ఈ వాసన బాగున్నదనో, ఈ రుచి బాగున్నదనో, ఈ రూపం బాగున్నదనో, ఈ స్పర్శ బాగున్నదనో భావించేటువంటిది ఇదంతా కూడా లోపల ఉన్నటువంటి ఏ అంతరేంద్రియాల్లో ప్రథముడైనటువంటి జ్ఞాత జీవుడు అనేటువంటి జ్ఞానం అని చెప్పుకుంటున్నాము.
అది జ్ఞానేంద్రియాలలో ఉండి కూడా ఏ విధంగా అంటే అంత అంతరేంద్రియాలు చేసినటువంటి దాని యందే నిలబడి ఉన్నప్పుడు జ్ఞానేంద్రియాలకు స్వయం సత్తా లేదు. ఎప్పుడైతే జ్ఞానేంద్రియాలకు స్వయం సత్తా లేదో ఇక కర్మేంద్రియాలు ఐదు కూడా అంటే నోరు వచించినా భగవంతుని యొక్క కీర్తనే చేస్తుంది. మరి పాణి అంటే చేతులు ఇచ్చిపుచ్చుకున్న దైవ సంకీర్తన, దైవనామ సంకీర్తన, దైవం చే కోసం చేసేటువంటి క్రియలే చేస్తూ ఉంటుంది. పాదాలు అటువైపుకే నడుస్తాయి. ఇక గుహ్యపాయువులు అవి కూడా ఆ విధంగా అంటే బ్రహ్మానంద తత్వముతోటే ఆనందంతో పరిడి వెల్లుతూ అవి కూడా స్తంభించిపోతాయి. అక్కడ జ్ఞాత యొక్క సంస్పర్శం అనేటువంటిది లేకపోతే జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు కూడా స్తంభించిపోతాయి. అలా స్తంభింపజేయడమే ఈ యొక్క దమము. అంటే ఈ శమము, అంతరేంద్రియ నిగ్రహము, జ్ఞానేంద్రియ కర్మేంద్రియ నిగ్రహము, దమము అనేటువంటి మొదలైనటువంటివన్నీ ఇంద్రియ నిగ్రహాలను చేపట్టుకొని సాధన చతుష్టయ గుణాలను శోధిస్తాడు. అంటే సాధన చతుష్టయ సంపద. వానికి ముక్తత్వం చెందాలి అంటే, ఒక వస్తువును కొనాలి అంటే మనకి కొంత మూల్యం అవసరం, డబ్బు అవసరం. ఆ డబ్బుతోటే మనం కోరుకున్నటువంటి వస్తువును కొని తెచ్చుకోగలుగుతాం. అంతేగాని ఎవ్వరూ ఊరికే ఇవ్వరు. దానికి తగినటువంటి మూల్యం చెల్లిస్తేనే మనం కోరుకున్న వస్తువును తెచ్చుకోగలుగుతాం. అలాగే ఇప్పుడు మనం మోక్షం చెందాలి అనుకుంటున్నాం, అనుకోగానే వచ్చేస్తుందా? రాదు. దానికి కొంత సొమ్ముని, కొంత మూల్యాన్ని వెచ్చించాల. అది ఎటువంటిది అంటే నాలుగు రకాలైనటువంటి సంపదలు కలిగినటువంటి వాడు మాత్రమే ఆ యొక్క ముముక్షత్వము అనేటువంటి మోక్షము చెందేటువంటి తత్వము అనేటువంటిది వాడు సముపార్జించుకోగలుగుతాడు. అది ఎటువంటిది అంటే సాధన. ఎటువంటి సాధన చేసి ఉండాలి అంటే నాలుగు రకాలైనటువంటి సాధనలు చేసి ఉండాలి. సత్య నిత్యానిత్య వస్తు వివేకం, ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము, సమాధి షట్క సంపత్తి, మరి ముముక్షత్వము. ఈ నాలుగు కూడా సక్రమంగా ఉన్నప్పుడు మాత్రమే వాడు గురువును చేరాలి. అంటే ఆ నాలుగు సంపదలు ఎటువంటి వానికి సమకూరుతాయి అంటే శమధమాది సద్గుణాలతో పరిడి వెళ్ళినటువంటి జీవుడు మాత్రమే ఆ సద్గురుమూర్తి మోక్షాన్ని చెందింపజేసేటువంటి జ్ఞానోపమార్గాన్ని ఉపదేశించేటువంటి గురువుని చేరేటప్పటికే ఈ నాలుగు సాధనలతో కూడినటువంటి గుణాలను శోధించి ఉంటాడు, పరిశోధించి ఉంటాడు. దాని యందు మరి పరిశోధించి దాని యందు వాడు పరిడి విల్లుతూ ఉంటాడు. అటువంటి వాడే సర్వగుణ సంపన్నుడు కూడా అవుతాడు. అలా ఉన్నప్పుడు మాత్రమే సర్వాంతర్యామి అయిన సర్వము కూడా అంతర్బహిర్వ్యాపకంగా అన్ మరి ప్రతి వస్తువునందు కూడా సర్వవ్యాపకమైనటువంటి ఆ సద్గురు పరబ్రహ్మము అయినటువంటి శుద్ధ పరబ్రహ్మమే నీవు అనేటువంటి మహావాక్యోపదేశము శ్రీ సద్గురుమూర్తి చేస్తాడు. లేకపోతే అంతఃకరణ శుద్ధి కోసము సాధనలనే చూపిస్తూ ఉంటాడు. ఆ సాధనలే ద్వారానే మళ్ళీ సద్గురు సామీప్యానికి చేరి ఆ పరతత్వాన్ని గురించి మళ్ళీ కూడా బోధను ప్రారంభింపజేసుకోవాలి అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.